తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన రోజు రోజుకు చాలా డేంజర్గా మారిపోతూ ఉన్నది. ఇక డేంజర్ అంటే డేంజర్ బెల్స్ మోగుతాయంటారు చూడండి, అవి ఆ రకంగా మారిపోతూ ఉన్నది. మరి ఏ వర్గంలో అట్లా మారిపోతుందంటే ఈ వర్గం ఆ వర్గం అని కాదు, టోటల్ అన్ని వర్గాల్లో కూడా డేంజర్లోకి వెళ్ళిపోతున్నటువంటి సర్కార్, అంటే పాలన ఆ రకంగా కొనసాగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ చూసుకుందాం, ఇక్కడ కేసీఆర్ ఫోటో ఉంది. సరే, దాని పక్కన ఇక్కడ బీటలు బీటలు బారినటువంటి నేల, అంటే బీఆర్ఎస్ గవర్నమెంటు కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికంటే ముందు రాష్ట్రంలో కాంగ్రెస్ పాలించినప్పుడు ఈ తీరులానే ఉండే, మొత్తం ఎడారిలాగా ఎండిపోయి పొలాలన్నీ బీటలు బారినటువంటి రోజులవి. తాగునీటికి సాగునీటికి కరువు అంటే అప్పుడే మనం చూసినాం. మళ్ళా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ అవే రిపీట్ అవుతూ ఉన్నాయి. ఎండుతున్న వరి నారు, ఇంకోవైపు ఇక్కడ చూడండిగో వృధాగా పోతున్నటువంటి వరద నీరు. ఈ వరద నీరన్నీ వృధాగా పోతున్నామని అసలు పట్టింపు లేనటువంటి పాలనలాగా నడుస్తూ ఉన్నది రాష్ట్రంలో. ఇకపోతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవాపూర్ మండలంలోని మేడిగడ్డ వద్ద ఎగువ నుంచి డెబ్బై వేలకు క్యూసెక్కులకు పైగా వరద వస్తున్నది. లక్ష్మీ బ్యారేజ్ వద్ద వచ్చేసి ఎనభై ఐదు గేట్లెత్తి వచ్చినటువంటి నీటిని ఇక వచ్చినట్టు కిందికి వదులుతున్నారు. అధికారులు ఆ నీటిని ఎత్తిపోసి మొత్తానికి పొలాలకు ఇవ్వాలని కూడా రైతులు కోరుతున్నటువంటి అంశం. ఎనభై గేట్లెత్తి వచ్చిన నీటిని వచ్చినట్టు కిందికి వదులుతున్నారట. అధికారులు ఆ నీటిని ఎత్తిపోసి పొలాలకు ఇవ్వాలని కూడా రైతులు కోరుతా ఉన్నారు. అయినా కానీ ఆ పని నడుస్తలేదు, చేస్తలేరు. ఇక కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుంటే లక్షల మంది కర్షకులతో మొత్తానికి కన్నెపల్లికి కేసీఆర్ ఇక కథనయాత్ర. ఒకవేళ కాళేశ్వరం మోటార్లకు ఇట్లా ఆన్ చేయకుంటే లక్షల మంది కర్షకులతోని కన్నెపల్లికి కేసీఆర్ కథనయాత్ర చేస్తానని చెప్పడం జరిగింది. మొత్తానికి కాంగ్రెస్ సర్కారుకు బీఆర్ఎస్ వారం రోజుల డెడ్ లైన్. కాంగ్రెస్ సర్కారుకు బీఆర్ఎస్ వాళ్ళు వారం రోజులు డెడ్ లైన్ పెట్టిరు. ఆ వారం రోజుల్లో పనికిట్ల కాకపోతే ఇక పోరు యాత్ర కొనసాగించాల్సిందే. ప్రభుత్వం ధిర మొత్తానికి ప్రభుత్వం ఇక దిగి రాకపోతే మోటార్లు మేమే ఆన్ చేస్తాం. వారం రోజుల్లో స్పందించకుంటే కేసీఆర్ ఆధ్వర్యంలో కవాతు అక్షయ పాత్ర మొత్తానికి అక్షయ పాత్ర లాంటి కాళేశ్వరంపై కక్ష గడితే ఇక చరిత్ర క్షమించదు. కన్నెపల్లి మోటార్లు ప్రారంభిస్తే పదిహేను జిల్లాలకు నీళ్లు అందుతాయి. పాలమూరు బిడ్డ బిడ్డనను బిడ్డనంటూనే రేవంత్ ఇక ఆ రైతుల్ని దగా చేస్తున్నాడు. ముప్పై ఆరు రోజులుగా వరద ఉన్నటువంటి కల్వకుర్తి మోటార్లు ఆన్ చెయ్యాలి. ఇక కృష్ణాలో అతి తక్కువ నీటి వాటా వాడింది రేవంత్ సర్కారే. మహబూబ్ నగర్కు మొత్తానికి క్రాప్ హాలిడే ఇచ్చి ఏపీకి నీళ్లు వదిలారు. ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్కు నీళ్లు వదిలే మొత్తానికి కుటీల ప్రయత్నాలు కూడా చంద్రబాబుతో చంద్రబాబుతోని ఇక చీకటి ఒప్పందం ఏంది అని కూడా రేవంత్ రేవంత్ను హరీష్ రావు అడుగుతున్నటువంటి అంశం. ఇక చూస్తే ఇట్లా ఉంటే ఇక్కడ చూడరు, కాళేశ్వరం పైన కత్తిగట్టి కర్షకులను మొత్తానికి గోసపుచ్చుకుంటున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ తీరుపై కేసీఆర్ అట్లాగే కథన శంఖం ఇక పూరించనున్నారు. ఎగువ నుంచి వరద నీరు వస్తున్న పొలాలను బీడు పెడుతున్న ఇక పాడుబుద్ధి పైన జలకవాతు ఇక చేపట్టనున్నారు. గోదావరి నీళ్లు వృధాగా పోతున్న ఇక మొద్దు నిద్ర నటిస్తున్నటువంటి సర్కార్పై లక్షల మందితో కథనయాత్రకు కేసీఆర్ సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే రెండు పంట సీజన్లను కూడా ఎండగట్టినటువంటి రేవంత్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ మల్టీ మొత్తానికి అల్టిమేటం జారీ చేసింది. ఇక వారంలోగా కన్నేపల్లి పంప్ హౌస్ ద్వారా మొత్తానికి నీళ్లు ఇవ్వకపోతే తామే కర్షకులతో కలిసి వచ్చి మోటార్లు ఆన్ చేస్తామని కూడా హెచ్చరించినటువంటి అంశం. ఇక ఇక ఇంకొక వైపు ఇక్కడ చూడరు, ఇక ఉత్తర తెలంగాణలో వర్షభావ పరిస్థితులు కూడా నెలకొన్నాయని, కాళేశ్వరం పంపులను ఆన్ చేస్తే పదిహేను జిల్లాలకు నీళ్లు అందుతాయని కూడా అయినా కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూడా ఉన్నదని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. మరోవైపు కృష్ణాలో గడిచినటువంటి ముప్పై ఆరు రోజులుగా వరద కొనసాగుతున్నా ఇప్పటికీ కల్వకుర్తి మోటార్లను ఆన్ చేయలేదని, నిరుడు కూడా ఇట్లానే నీళ్లకు నీళ్లను ఏపీకి వదిలిపెట్టి మహబూబ్ నగర్లో క్రాప్ హాలిడే ప్రకటించారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి కండ్ల ముందు నీళ్లున్నా రేవంత్ సర్కారు పట్టించుకోవడం లేదని కూడా వాపోయారు. ఇక వారం దాకా చూస్తాం, కన్నేపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసి నీళ్లు ఎత్తిపోస్తే సరి, లేదంటే మొత్తానికి కేసీఆర్ నాయకత్వంలో లక్షలాది మంది రైతులతో కన్నెపల్లికి కదులుతామంటూ మొత్తానికి నిన్న హరీష్ రావు అయితే చెప్పడం జరిగింది. కల్వకుర్తి పైన ఎట్టకేలకు కదిలిన సర్కార్, నెలాఖరులో మోటార్లు ఆన్ చేస్తామన్న ఉత్తమ్, కాళేశ్వరం నీటి విడుదలపై మంత్రి ఇక మొత్తానికి ఆ పాత పాటే పాడుతా ఉన్నాడట. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు దినచర్యలో భాగంగా ఏ నదిలో ఎన్ని నీళ్లు వస్తున్నాయని చూసి ఇక అక్కడ నాయకులు అధికారులను అప్రమత్తం చేసేవా చేసేవారు. ఇక ఫోన్లు చేసి చివరకు నింపుకోవాలని కూడా పురాయించేవారు. ఇక నీళ్ల విలువ తెలియని వాళ్ళు ఈ రోజు పాలకులుగా ఉండటం వల్ల ప్రజలు గోసపడుతున్నటువంటి అంశం. ఇది కరెక్టే. కేసీఆర్ ఉన్నప్పుడు వరద నీళ్ళు వస్తూ ఉన్నాయి, ఎక్కడెక్కడ మంచిగా నీళ్లు కాపాడుకోండి అని ఫోన్లు చేసి చెప్పినటువంటి రోజులు అవి. గా రోజులు పోయి మళ్ళా ఏం రోజులు వచ్చినాయి? ఎండబెట్టే రోజులు వచ్చినాయి. మేడిగడ్డ దగ్గర డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల వరద కొనసాగుతున్నది. కన్నెపల్లి పంప్ హౌస్ ఇక మొత్తానికి మినిమం డ్రాడౌన్ లెవెల్ ఇక తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు కాగా తొంభై ఆరు మీటర్ల ఎత్తులో నీళ్లు పోతున్నాయి. పంప్ హౌస్ మోటార్లు కూడా ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీటిని ఎత్తిపోయవచ్చు. కానీ బీఆర్ఎస్ పై బురద చల్లుతూ ప్రభుత్వం పబ్బం గడుపుతున్నదంటూ కూడా మొత్తానికి చెప్తున్నటువంటి అంశం. ఇది కథ. ఏం పబ్బం గడుపుతుంది?